kamareddy జిల్లా కేంద్రంలోని బతుకమ్మకుంట కాలనీలో ఏఎస్పీ చైతన్యరెడ్డి ఆధ్వర్యంలో కమ్యూనిటీ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఎస్పీ చైతన్యరెడ్డి మాట్లాడుతూ బతుకమ్మకుంట కాలనీలో నిర్వహించిన కమ్యూనిటీ ప్రోగ్రాంలో ఎలాంటి ధ్రువపత్రాలు లేని మొత్తం రెండు వందల పది ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు పోలీసులు భరోసా కలిగిస్తున్నారని తెలిపారు. అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి ఏడుగురిని అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సీఐలు నరహరి, రామన్, సంతోష్ గౌడ్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, ట్రాఫిక్ పోలీసులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బతుకమ్మ కుంటలో ఒక కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేశాము. మొత్తం two not three police force తోటి. ఇక్కడ ఇర్రెగ్యులర్ నంబర్ ప్లేట్స్, దొంగ బండ్లు ఆర్ చలాన్స్ ఉన్నవి అండ్ ఇర్రెగ్యులర్ బండ్లు అన్ని కలిపి టూ టెన్ వెహికల్స్ సీజ్ చేశాం. టూ వీలర్స్, ఆటోస్ అన్ని కలిపి. బేసికల్లీ ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజలకి భరోసా కలిగించడం, ప్రజల సేఫ్టీ, అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో దీంట్లో టూ టెన్ వెహికల్స్ సీజ్ చేశాం.
సార్, ఏమైనా సస్పెక్ట్ మెంబర్స్ని కూడా ఐడెంటిఫై చేసి Seven suspect.
Seven suspect members.